హీరో, హీరోయిన్ సిద్ధార్థ, అదితి రావ్ హైదరీ ఇటీవలే పెళ్లి చేసుకున్నారు. కొన్నాళ్లుగా రహస్యంగా డేటింగ్లో ఉన్న ఈ జంట ఈ ఏడాది వనపర్తిలోని ఓ పురాతన ఆలయంలో నిశ్చితార్థం చేసుకున్నారు. ఇరు కుటుంబాల అంగీకారంతో వనపర్తి ఆలయంలో పెళ్లి చేసుకున్నారు. వివాహ వేడుకకు సంబంధించిన ఫోటోలు సోషల్ నెట్వర్క్లలో ప్రచురించబడ్డాయి. ఇది వైరల్ కావడంతో అభిమానులు, సినీ తారలు వధూవరులకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అయితే గణాంకాల ప్రకారం అదితి రావ్ హైదరీ సంపద 60 బిలియన్ల నుంచి 650 బిలియన్ల మధ్య ఉందని బ్రిటిష్ మీడియా వెల్లడించింది. జాగరణ్ ఇంగ్లీష్లోని ఒక నివేదిక ప్రకారం అగ్ర నిర్మాత మరియు హీరో అయిన సిద్ధార్థ్ విలువ దాదాపు 700 కోట్లు ఉండవచ్చు. ఈ లెక్కన చూస్తే ఇద్దరికీ 130 నుంచి 135 మిలియన్ల మధ్య ఆస్తులు ఉన్నట్లు తెలుస్తోంది. అదితికి ముంబైలోని వెర్సోవాలో అపార్ట్మెంట్ కూడా ఉంది. సిద్ధార్థ్ మరియు అదితి మార్చి 2024లో నిశ్చితార్థం జరిగినప్పటి నుండి అపార్ట్మెంట్లో నివసిస్తున్నారు. వనపర్తి ఆలయంలో అదితి రావు హైదరీ సిద్ధార్థ్ పెళ్లి గురించి కూడా చర్చలు మొదలయ్యాయి. దాదాపు 400 సంవత్సరాల నాటి చరిత్ర కలిగిన ఈ ఆలయం అదితి కుటుంబానికి ముఖ్యమైనదని చెబుతారు. ఈ ఫీలింగ్తోనే వీరి పెళ్లి ముగిసిందని తెలుస్తోంది. తెలంగాణలోని వనపర్తి రాజ్యానికి అదితి వారసురాలు.